చాలా ఈజీ టేస్టీ బీన్స్ కర్రీ ఎలా వండాలో వీడియోలో చూపిస్తానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఈ ఛానల్ కానీ కొత్తగా చూస్తున్నట్లయితే, కొత్త వారైతే మా ఛానల్ చూసేటట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ పెట్టండి, నేను మీ కామెంట్కి రిప్లై ఇస్తాను.
బీన్స్ కూరకు కావాలి బీన్స్ కూరకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. ముందుగా బీన్స్ తీసుకొని ఇలా సన్నంగా ముక్కలు కట్ చేసుకోండి. ఇలా అయినా పర్లేదు, కొంచెం పెద్దవైనా పర్లేదు, కొంచెం చిన్నవైనా పర్లేదు. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను. వీటిని ముందుగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, అంటే రెండు లేదా మూడు ఉల్లిపాయలు, టమాటీలు, ఇవి అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. బీన్స్ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపులు తీసుకోవాలో చూపిస్తాను రండి. చూడండి, ఇప్పుడు పోపు సామాన్లు తీసుకున్నాం. పోపు సామాన్లు అంటే ఏంటి అనుకున్నారా? జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇవన్నీ మూడు కలిపేసి తీసుకున్నా పర్లేదు, విడివిడిగా తీసుకున్నా పర్లేదు. నేనైతే మొత్తం కలిపేసాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడానా. చూడండి, కూరకు కావాల్సిన సామాన్లు అన్నీ సరి అయిపోయాయి. ఇవన్నీ పావు కేజీ బీన్స్ అండి. పావు కేజీ బీన్స్ కూర మీకు వండి చూపిస్తాను రండి. ఇవన్నీ చూడండి. కొంచెం అలాగే కొంచెం అల్లము వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లిపాయలు దంచి తీసుకుంటానండి. అల్లం ముక్క తీసుకున్నాను, దంచేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు కూర వండే ప్రాసెస్కి వెళ్ళిపోవచ్చు. ముందుగా పాన్ పెట్టుకుందాం పెట్టుకుందాం. ఈ పెనం హీట్ ఎక్కేలోగా అల్లం దంచేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లిపాయ కలిపింది.
ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. చెప్పాను కదండి ముందుగా, జీలకర్ర, పోపులో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసుకోవాలి. ఈలోగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసుకుందాం. మిక్సీలో వేసే కన్నా దంచుకొని వేసుకున్నది చాలా టేస్ట్ అనిపిస్తుందండి. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఈ ఏగుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి.
అందరూ ఇప్పుడు తప్పని చేస్తారు, ఎందుకంటే ఇవి వేగిన వెంటనే అల్లం వేసేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తారు. అలా వేయకూడదండి. అలా వేస్తే పెనానికి మొత్తం అంటుకుపోద్ది. బీన్స్ వేసాక బీన్స్ కలిపి కొంచెం మగ్గనిచ్చాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా డార్క్ కలర్ వచ్చేసరికి ఇప్పుడు ఈ బీన్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బీన్స్ కొంచెం వేగనిద్దాం. చూడండి, బీన్స్ ఇలా కొంచెం దగ్గరికి అవ్వాయి కదండి బాగాన. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి దంచుకున్నది. నేను ఏదో జస్ట్ స్మెల్కి వేసాను, లే మేము ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడమండి. ఇప్పుడు గ్రేవీగా రావడానికి ఒక స్పూన్ శనగపిండి కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక టమాటీలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు ఉప్పు మీకు సరిపడా వేసుకోవాలి. పచ్చివాసన పోవడానికి పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, అల్లం వేయగానే ఎలా అడుగట్టేస్తుందో. అల్లం అందుకే లాస్ట్లో వేయాలని చెప్తాను. ఇప్పుడు కొంచెం కారం వేసి కొంచెం వాటర్ వేసేద్దాం. యాక్చువల్గా ఇది కుక్కర్లో పెట్టాలండి, కానీ కుక్కర్లో పెడితే ఒక విజిల్కి ఉడికిపోతాయి. నేను కుక్కర్లో పెట్టలే. కొంచెం కారం వేసి కొంచెం అటు ఇటు కలిపేసి కొంచెం గ్రేవీ వచ్చే వరకు వెయిట్ చేసి కొంచెం వాటర్ వేసేద్దాం. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం కొంతసేపు. ఈ మూత పెట్టేసుకుంటే బేగ ఉడుకుతుందండి.
చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఇంకో కొంతసేపు దగ్గరికి అవ్వగానే ఇంకా కూర రెడీ అయిపోద్ది. అంతేనండి. చూడండి, చాలా సింపుల్ గా బఠానీ మసాలా కూర రెడీ అయిపోయింది. మసాలా అని అంటున్నానని చూడండి, గ్రేవీ గ్రేవీలా కాకుండా చూడండి మసాలా పెట్టినట్టు ఎంత బాగా వచ్చిందో. గిన్నెలో సర్వ్ గిన్నెలో వేసి సర్వ్ చేసి చూపిస్తాను రండి. చూడండి, బఠానీ మసాలా బఠానీ బీన్స్ కూర రెడీ అయిపోయింది. చాలా ఈజీ టేస్టీ బీన్స్ కర్రీ ఎలా వండాలో వీడియోలో చూపిస్తానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఈ ఛానల్ కానీ కొత్తగా చూస్తున్నట్లయితే, కొత్త వారైతే మా ఛానల్ చూసేటట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ పెట్టండి, నేను మీ కామెంట్కి రిప్లై ఇస్తాను.